Abraham గారు దేవుణ్ణి వెతికి నిజ దేవుడు ఎవరు అని అలా ఇలా వెతికి ఎంతో ఆలోచించి ఏదేదో చేస్తే దేవుడు అతను వాడుకోలేదు. నో, అతను భయంకరమైన పాపంలో ఉన్నాడు. దేవుడు జస్ట్ మనం ఎట్లాగా అండి బియ్యం అన్నం వండాలనుకోండి, అది తీస్తాం, తీసి ఏం చేస్తాం, ఇలా గ్లాస్తో దేంతో ఏం చేస్తాం, ఇన్ని బియ్యం తీస్తాం. ఆ రోజుకి ఆ బియ్యం సెలెక్ట్ అయ్యాయి అన్నమాట. ఆ బియ్యం సెలెక్ట్ అవ్వడానికి రీజన్ ఏంటి? ఏం లేదు, జస్ట్ మనం తీసు. అలాగే యేసుక్రీస్తు ఏదంటే దేవుడు ఏం చేశాడంటే ఇంతమంది జనాంగంలో జస్ట్ ఆ ఫ్యామిలీలో Abraham తీసుకొచ్చాడు అంతే. That's it. అది బైబిల్ చూపించేటువంటి విధానం. Abraham ఏం చేశాడని ఏమీ లేదు. Abraham పోనీ ఏమైనా టాలెంటెడ్ పర్సన్, చాలా మిక్కిలి జ్ఞానం ఏమైనా ఉందంటే లేదు. Abraham ఏమైనా పుస్తకాలు రాశాడా? లేదు. Abraham ఏమైనా మంచి సింగరా? లేదు. Abraham ఏమన్నా మంచి ప్రవచనాలు లేకపోతే చాలా ఇదా? లేదు. మనకలాగే ఒక పాప అంతే. దేవుడు కాని దానిని ఆధారము చేసుకుని ఆరాధించేటువంటి వ్యక్తిని తన ఉచితమైన కృప చొప్పున బయటికి తీసుకొచ్చి నేను నిన్ను ఆశీర్వదిస్తాను. ఎందుకు? రీజన్ లేదు. సో దేవుడు ఏం చేస్తున్నాడు అంటే అతనితో నిబంధన చేస్తున్నాడు. ఎందుకు పిలిచాడు, ఎందుకు ఎంచుకున్నాడు, ఎందుకు ఇదంటే అసలు రీజన్ ఏంటంటే అతనిని భూమి యొక్క సమస్త వంశములు అతని యందు ఆశీర్వదించడం, పాపం నుండి శాపం నుండి విడుదల చేయాలనుకున్నాడు. సో ఈ ప్రణాళికలో భాగంగా దేవుడు ఒక్క మనిషిని ఎంచుకుని ఆ మనిషి ద్వారా ఒక దేశాన్ని తయారు చేసి ఆ దేశము ద్వారా ఆయన ఈ ప్రపంచాన్ని ఆశీర్వదించాలనుకున్నాడు.